నమస్తే సార్ నమస్తే సార్ మొన్న జరిగిన అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ లో ఆ ఫంక్షన్ కి మొత్తం పదివేల కోట్లు ఖర్చు అయ్యాయి అని చెప్పేసి అంటున్నారు కోట్లు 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 అయితే నిజమే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే ఇవాళ మామూలు వాళ్ళ వెడ్డింగ్ చాలా కాస్ట్లీగా మారిపోయినాయి మామూలు ఒక లోవర్ మిడిల్ క్లాస్ ట్వంటీ టు థర్టీ లాక్స్ ఒక వెడ్డింగ్ మీద పెడుతున్నారు ఇంకా మన రిచ్ పీపుల్ చూస్తే మనకు తెలిసిన వాళ్ళే వెడ్డింగ్స్ని ఐదు రోజులు ఆరు రోజులు చేయడం దానికి వెడ్డింగ్ డెస్టినేషన్స్ ఎక్కడికక్కడ ఏర్పడిపోతున్నాయి ఇప్పుడు కాబట్టి అదేమి పెద్ద ఆయనకి లక్షల కోట్ల ఉండే అంబానీకి వెయ్యి కోట్లు పెట్టడం ఖర్చు కాదు అంతకుముందు కూడా వాళ్ళ కూతురు నిషా అంబానీ పెళ్ళికి కూడా ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాడని చెప్తున్నారు సో ఈసారి నాకు తెలిసిన లెక్కొచ్చి వెయ్యిని రెండు వందల కోట్లు అయిందని సంకేదో కరెక్ట్గా ఉంటుందని వెయ్యి అంటున్నారు కానీ థౌజండ్ టూ హండ్రెడ్ క్రోర్స్ దీనికి ఖర్చు పెట్టినారు అని చెప్తున్నారు సో దీనికి ఖర్చు అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది ఎందుకంటే దాదాపు మూడు పైగా చార్టెడ్ ఫ్లైట్లను పెట్టారు అక్కడ ఒక ఎయిర్పోర్ట్నే దీనికోసం డెవలప్ చేశారు జామ్నగర్ అంటారు వీళ్ళ నేటివ్ ప్లేస్ అది అక్కడ మూడు వేల ఎకరాల్లో వీళ్ళు ఆల్రెడీ ఒక ఫారెస్ట్ లాంటిది డెవలప్ చేశారు కొన్ని దాదాపు కొన్ని ఆరు వందల ఏనుగులు వంద రకాలైన జంతువుల్ని అక్కడ పెంచుతున్నా అని చెప్తున్నారు ఎందుకంటే అనంత్ అంబానీ ఆ అబ్బాయి కొడుకు చిన్న కొడుకు అంటే ఆకాష్ తర్వాత ఈషా అండ్ అనంత్ ముగ్గురు పిల్లలు సో దాంట్లో మామూలుగా ముఖేష్ అంబానీ వాళ్ళ నాన్న ధీరుబాబా అంబానీ వీళ్ళ ఫ్యామిలీలో బోల్డ్ డ్రామా ఉంది యాక్చువల్గా సో అంద అది మనకి ప్రీ వెడ్డింగ్లో కూడా ఆ డ్రామా కనిపించింది మామూలుగా ఒట్టి డబ్బులతోనే అయితే ఇంత చర్చ నడిచేది కాదు ఆ ఫ్యామిలీలో ఒక డ్రామా ఉండడం ముఖ్యంగా ఒక బాగా డబ్బు ఉన్న వాళ్ళ జీవితాల్లో కొంత ట్రాజిడీ ఉంటే జనాలకు బాగా ఇష్టం అది ఎందుకంటే వీళ్ళకి ఒక సొలేస్ దొరుకుతుంది అంత డబ్బు ఉన్న వాళ్ళకే ఈ సమస్యలు తప్పలేదరా మనం ఎంత అన్న ఒక సొలేస్ వీళ్ళకి దొరుకుతుంది కాబట్టి అది మోర్ చర్చకి దారి తీస్తుంది ఒట్టి డబ్బులే ఖర్చు పెట్టితే అంత చర్చ నడవదు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ గాలి జనార్దన్ రెడ్డి కూడా ఐదారు వందల కోట్లు ఖర్చు పెట్టాడు పెళ్ళికి దానికంటే కూడా ఇదెందుకు ఇంత చర్చ నడుస్తుంది అంటే దీంట్లో డ్రామా ఉంది ఇప్పుడు ఆయన అమ్మాయి నీతాంబాని నీతాంబాని ఎవరు ఒక మామూలు ఆర్డినరీ ఫ్యామిలీ వాళ్ళ నాన్న ఎక్కడో జాబ్ చేసేవాడు ఒక చిన్న ఫ్యామిలీ ఆమె ఒక కళాకారుల నేపథ్యం ఉంది వాళ్ళ అమ్మ చిన్నప్పుడే ఆరో క్లాస్లోనే ఆమె భరతనాట్యం నేర్పించింది అందువల్ల ఆమె భరతనాట్య ప్రదర్శనని దీరుభావి అంబాని చూశాడు ఒక చోట చూసి ఈ అమ్మాయి బాగుంది నా కొడుకు పెళ్లి చేస్తే బాగుండు అనుకున్నాడు అలాగా ఒక మామూలు అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేశాడు పెళ్ళి అయినాక కూడా ఆమె ఎనిమిది వందలకి స్కూల్లో జాబ్ చేసింది ప్రైవేట్ స్కూల్లో సో అటువంటి ఒక ఒక డ్రామా సినిమాల్లో చూపించే డ్రామా వాళ్ళ జీవితాల్లో ఉంది సో ఈ పెళ్లి విషయానికి వస్తే ఈ ప్రీ వెడ్డింగ్ ఇంకా వెడ్డింగ్ లేదు వెడ్డింగ్ అనేది యాక్చువల్గా అందరూ చాలామంది వెడ్డింగ్ అని కూడా అనుకుంటున్నారు ఎందుకంటే ఇంత ప్రీ వెడ్డింగ్కి ఎంత ఖర్చు పెడతారని మనం నమ్మాలంటే కష్టంగా ఉంటుంది సో ఇంకా వెడ్డింగ్కి ఎంత పెడతారు తెలియదు కానీ ఇది వెడ్డింగ్ కాదు వెడ్డింగ్ జూలైలో ఉంది ఇది ప్రీ వెడ్డింగ్ వెడ్డింగ్ ముందు చేస్తారు కదా అటువంటి ఒక కార్యక్రమం పెట్టారు దీన్నే పెద్ద ఎత్తున వాళ్ళు చేశారు దీనికి రెహానాన్ అని పిల్చారు ఆమెకి డెబ్బై నాలుగు కోట్ల రికమెండేషన్ అని చెప్తున్నారు ఆమె ప్రదర్శన ఇవ్వడానికి మేబీ వాళ్ళకి హాలీవుడ్ స్థాయి వేరే కదా మనకి ఇక్కడ యాభై కోట్లు తీసుకుంటే హాలీవుడ్లో ఐదు వందల కోట్లు తీసుకునే స్టార్స్ ఉన్నారు కాబట్టి ఆమెకి డెబ్బై నాలుగు కోట్లు అనేది పెద్ద విషయం కాదు ఎందుకంటే ఒక ఆల్బమ్ చేసినా ఆమెకి ఆ రేంజ్లో డబ్బులు వస్తాయి సో ఆమెకి డెబ్బై నాలుగు కోట్లు ఇచ్చారని చెప్తున్నారు అట్లాగే కాస్ట్యూమ్స్ మన అనంత అంబాని వాచ్ అరవై మూడు కోట్లు అని చెప్తున్నారు ఈమె నేతాంబాని వేసుకున్న నెక్లెస్ ఐదు వందల కోట్లు అని చెప్తున్నారు ఆమె ఇంకేదో జాకెట్ యాభై కోట్లు అని చెప్తున్నారు ఇషా అంబానీ జాకెట్ ఇలాగ ఒకటి ఒకటే వస్తున్నాయి రకరకాలుగా మేబీ అవన్నీ ఉండొచ్చు ఇవాళ వాచ్లకి లేకపోతే బ్యాగులు ఇవన్నీ కూడా క్రోర్స్లో వచ్చేసాయి అంటే ఒకప్పుడైతే డబ్బు ఒక యాభై ఏళ్ళు వంద ఏళ్ళకు ముందు డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బు లేని వాళ్ళకి పెద్ద తేడా ఉండేది కాదు ఎవరో మహారాజులు లాంటి వాళ్ళు తప్ప మామూలుగా ఒక యాభై కోట్లు ఉన్నవాడికి ఐదు లక్షలు ఉన్నవాడికి పెద్ద లైఫ్ స్టైల్లో తేడాలు ఉండేది కాదు ఎందుకంటే అటువంటివి ఏమీ లేవు ఇవాళ నీకు ఎంత డబ్బులు ఉన్నా అంత ఖర్చు పెట్టడానికి వచ్చేసాయి ప్రతిదీ కాబట్టి అల్ట్రా రిచ్కి తగినట్టుగా అన్ని కార్ల దగ్గర నుంచి వాళ్ళు వాడే ప్రతిదీ వచ్చేసాయి అనమాట ఆ రకంగా వాళ్ళు చేసి ఉండొచ్చు అయితే ఈ పెళ్ళికి దాదాపు లక్ష మందికి వీళ్ళు అన్నదానం చేశారని చెప్పారు ఆ ఫోటోలు వీడియోలు అంతా బయటకు వచ్చాయి అట్లాగే రెండు వేల ఐదు వందల వంటకాలు చేశారని ఇది కూడా ఆశ్చర్యం లేదు మామూలుగా మనం చూసే పెళ్ళిళ్ళలోనే వందల రకాల వంటకాలు ఈ మధ్య ఉంటున్నాయి మినిమం అంతకుముందు మన చిన్నప్పుడైతే నాలుగైదు రకాలు ఉండేది సాంబారు ఒక ఇది ఫ్రై అట్లాంటివి ఉండే రసం అది ఇవాళ అసలు ఏం దినాలో మనం కూడా కన్ఫ్యూజన్ అలా ఉంటాం మామూలు పెళ్ళిళ్ళను కాబట్టి వీళ్ళు రెండు వేల ఐదు వందలు చేయడంలో ఆశ్చర్యం లేదు అట్లాగే వీళ్ళు గెస్ట్ లిస్ట్ చూస్తే కూడా ఇంటర్నేషనల్గా మన బిల్ గేట్స్ కావచ్చు మన ఫేస్బుక్ ఆయన పేరేమి జుకర్ బర్గ్ కావచ్చు తర్వాత ఇంకెవరెవరు పేర్లు నాకు గుర్తులే వాళ్ళందరూ వచ్చారు ఇంకా నేషనల్ లెవెల్లో నుంచి మన షారూక్ ఖాన్ అమితాబ్ బచ్చను ఖాన్లు ముగ్గురు అమీర్ ఖాన్ సల్మాన్ ఖాను అభిషేక్ బచ్చను ధోని ఇలాగా రకరకాల వాళ్ళు వచ్చారు మన ఇక్కడ నుంచి తెలుగు నుంచి రామ్ చరణ్ వీళ్ళు వెళ్ళారు వీళ్ళందరికీ కూడా రిమెండేషన్లు ఇచ్చారని చెప్తున్నారు ఒకవరికి ఎంత ఇచ్చారంటే దాదాపు యాభై కోట్ల వరకు ఒక్కొక్క ఆర్టిస్ట్కి ఇచ్చారని ఇక్కడే అయిపోతుంది కదా ఐదు ఆరు వందల కోట్లు ఇక్కడే వెళ్ళిపోతుంది సో కాబట్టి రామ్ చరణ్కి కూడా యాభై కోట్లు ఇచ్చారని వార్త నేషనల్ మీడియానే రాస్తుంది ఇది నిజమా కాదు తెలియదు కానీ వాళ్ళు గెస్ట్ అయితే చేస్తున్నారు నాగార్జున కూడా అన్నారు ఈ మధ్య పెళ్ళిళ్ళకి సినిమా వాళ్ళని పిలిచి కూడా డబ్బులు ఇస్తున్నారని అంతే కదా వాళ్ళకి ఇప్పుడు ఈ ప్రజెన్స్ కావాలనుకున్నప్పుడు వీళ్ళు రికమెండేషన్ ఇచ్చేస్తంబుతున్నప్పుడు ఇస్తారు దాంట్లో ఇదంతా మార్కెటే ఇప్పుడు ఆయనకి వెయ్యి కోట్ల పబ్లిసిటీ వచ్చినట్టే కదా అంతకంటే ఎక్కువ వచ్చింది పదివేలు కోట్లు పెట్టినారా అని పబ్లిసిటీ ఇవాళ మన అంబానీకి ముఖేష్ అంబానీకి వచ్చింది కదా ఇదంతా మార్కెట్ే వెడ్డింగ్ అనేది కూడా ఒక ఎకనామీ దట్ ఈజ్ ఆల్సో మార్కెట్ డైనమిక్స్ దాంట్లో డ్రామాని యాడ్ చేయడం కూడా ఇంపార్టెంట్ మామూలుగా వెడ్డింగ్స్కి వెళ్తేనే అందులో ఏదో ఒక డ్రామా ఉంటుంది ఏడవడము మామూలుగానే పెళ్ళిళ్ళు అంటే కొంత డ్రామా ఉంటుంది ట్రెడిషనల్గా కూడా చావుకైతే ఒకే ఇది ఉంటుంది కానీ పెళ్ళిళ్ళు మల్టిపుల్ యాంగిల్స్ ఉంటాయి డ్రామాలు నడుస్తుంటాయి సో అట్లా వీళ్ళల్లో డ్రామా ఉంది మెయిన్గా డ్రామా ఎక్కడ ఉందంటే ఈ అబ్బాయిది ఈ అనంత్ అంబానీ అబ్బాయికి ఏంటంటే ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఆస్మా ఉంది ఆస్మాకి మందులు లేవు సో కాబట్టి దాన్ని మేనేజ్ చేసుకుంటే వాళ్ళ మేనేజ్ చేసుకోవడానికి సెడేటివ్స్ వాడాల్సిన అవసరం ఉంది సెడేటివ్స్ వాడడం వల్ల ఒబేస్ అయిపోతున్నాడు దానివల్ల అతని మీద ట్రోల్స్ అవి నడుస్తుంది సో ఈ క్రమంలో అమ్మాయి రాధిక మర్చెంట్ అనే ఆ అమ్మాయికి కూడా వందల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి ఎన్కోర్ హెల్త్ ఇండస్ట్రీస్ ఉన్నాయి వాళ్ళకి సో వాళ్ళది ఎప్పటి నుంచో ఒక ఏడేళ్ళ నుంచి లవ్ స్టోరీ ఉంది సో ఇవన్నీ కలిపి ఒక డ్రామా క్రియేట్ అయింది అతను చెబుతుంటే ఆ అబ్బాయి తన బా నేను నా జీవితంలో ముళ్ళు పువ్వులే కాదు ముళ్ళు కూడా ఉన్నాయి అనేది అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నప్పుడు వీళ్ళిద్దరు ఏడవడం అమ్మ నాన్న ముఖేష్ అంబానీ నేత అంబానీ ఆ వీడియోలు అంతా బయట రావడం సో అబ్బాయికి అంత సీరియస్ అని ఆ జబ్బు మీద చర్చలు రావడం ఇలాగా మొత్తంగా డ్రామా అయితే నడిచింది ఏదేమైనా వెయ్యి రెండు వందల కోట్ల పెళ్లి అయితే అది కనిపిస్తూ ఉంది మనకిప్పుడు సినిమా కొన్ని చూస్తే ఇది ఇంత బడ్జెట్ సినిమా అని తెలుస్తుందిగా అలాగే ఇది అంత బడ్జెట్ వెడ్డింగే ఇది కాబట్టి దానివల్ల కొంత ఎకనామిక్ కూడా బూస్టప్ అవుతుందిగా వీళ్ళందరికీ మళ్ళీ ఇన్కమ్ వస్తుంది మోడీ చెప్పినట్టు డెస్టినేషన్ వెడ్డింగ్లకి వెళ్లకుండా మన దేశంలోనే ఖర్చు పెడితే ఈ వెయ్యి రెండు వందల కోట్లు ఇక్కడే ఖర్చు అయింది కదా రికమెండేషన్ వెళ్ళినా ఏదైనా మొత్తానికి ఇక్కడ ఖర్చు అయింది కొంతవరకు మాత్రం వాళ్ళకి వెళ్ళినట్టుంది మేబీ బిల్గేట్స్ లాంటి వాళ్ళు డబ్బులు తీసుకొని ఉంటారా వాళ్ళకి ఇది వీడిచ్చే యాభై కోట్లు అరవై కోట్లు పెద్ద విషయం కాకపోవచ్చు ఫ్రెండ్షిప్ కోసం కూడా వచ్చి ఉండొచ్చు వాళ్ళకి బిజినెస్ ఇంట్రెస్ట్లు కూడా ఉండొచ్చు వీళ్ళతో ఏవో లావాదేవీలు ఉంటాయి కదా ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఈయనకి జియో ఉంది నెట్వర్క్ ఉంది రిలయన్స్ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి కాబట్టి ఆయన ఫేస్బుక్ జుకర్బర్గ్ కానీ ఇటు బిల్గేట్స్ కానీ వ్యాపార సంబంధాలు కూడా ఉంటాయి ఏదేమైనా ఒక ఇది ఎవరో చెప్పినట్టుగా రామ ప్రతిష్ఠ కంటే కూడా పెద్ద స్థాయిలో ఇది జరిగింది అంటే మనకి రెండు రకాల వ్యాపార దీంట్లో కనబడతాయి ఒకటేమో నారాయణమూర్తి నారాయణమూర్తి వాళ్ళ చాలా మినిమల్ లైఫ్ స్టైల్ వాళ్ళది ఆమె నేను చాలా మినిమల్గా ఉంటానని ఆమె అనేక సార్లు చెప్పింది నేను ముప్పై ఏళ్ళల్లో శారీ కొత్తది అనేది అది కూడా పాపులర్ అవుతుంది సో అలాగే ఒక మినిమల్ లైఫ్ స్టైల్ ఉండే రిచ్ పీపుల్ కొంతమంది ఉన్నారు రిచ్నెస్ని మార్కెట్ చేసుకోవడం ప్రదర్శించడం అనేది కూడా మనకి రెండో యాంగిల్లో కనబడుతుంది వీళ్ళు అంబానీస్ ఈ యాంగిల్లోకి వస్తారు